కూరలా ఉప్పెట్లుంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లాంటోడు కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిది అంటే సంతోష్రావు గారిది రామన్న అన్న కేటీఆర్ అన్న కాన్స్టిటెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దే ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన సంతన్న అడ్వాంటేజ్ ఏంది ఈడ కూర్చుంటాడుగా సార్ దగ్గర సీఎంఓళ్ళకెళ్ళి ఫోన్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా మీదకి వచ్చి ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న వీడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న చెడబేరేమో రామన్న కోసం ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈయన గురించి చెప్తున్నాను వేరే ఏం లేదు ఇక సరే టానిక్ వీనికు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారని ఇంతకుని చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది టానిక్లో ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ అది మీరు ఇంకా కనుక్కోండి కాస్ చేసేసి కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసిర్రు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కళతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దాంతో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు తెల్లారులు లేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరనిస్తే అమ్యూస్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు అది దానికోసం జీవ అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది